వేములవాడ అంటేనే రాజన్న కోడెకట్టు. ఎక్కడా లేని విధంగా కోడెను కట్టే ఆచారాన్ని రాజన్న సన్నిధిలో ఉంటుంది. అసలు కోడెను ఎవరు కడతారు, దాని వెనుకున్న విశిష్టత ఏంటి? రాజన్న కోడెకట్టుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ భాస్కర్ రెడ్డి అందిస్తారు.
లేని విధంగా రాజన్న ఆలయంలో కోడెముక్కు ప్రాముఖ్యత ఉంటుంది. నూతనంగా వివాహమైనటువంటి దంపతులు, అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి తమ కోరికలు నెరవేరేటువంటి దంపతులు పన్నెంటి కొడుకు పుడితే కోడెని కట్టేస్తాం, జన్మనిస్తే ఆ కోడెని కట్టేస్తామంటూ కూడా మొక్కుతారు. ఆ మొక్కులను నెరవేర్చేందుకు ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ మొక్కులు చెల్లించేందుకు పెద్ద ఎత్తున భక్తులు లైన్లో నిలబడతా ఉంటారు. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం త్రీ వరకు కూడా సాయంత్రం వరకు కూడా ఈ కోడెకట్టును చెల్లించుకునేందుకు పెద్ద ఎత్తున ఆ లైన్లు నిలబెడతా ఉంటారు. ఇక కోడె కట్టుకు సంబంధించి పెద్ద ఎత్తున భక్తులు టికెట్లు కోడె టికెట్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వీటిని మూడు షిఫ్టులుగా కూడా ఆలయ అధికారులు కోడెలను వీరికి అందుబాటులో ఉంచుతారు. ఉదయం మొదలుకుంటే ఉదయం మొదలుకుంటే దాదాపు పన్నెండు ఒంటి గంటల సమయానికి ఒక షిఫ్ట్ అనుకున్నా, అదేవిధంగా పన్నెండు ఒకటి నుంచి మొదలుకుంటే సాయంత్రం ఆ ఏడు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం ఏడు గంటల నుంచి మొదలుకుంటే తిరిగి మరో పదింటి వరకు ఇలా షిఫ్టులుగా దాదాపు నాలుగు షిఫ్టులుగా భక్తులను కోడలను అందుబాటులో ఉంచుతారు. ఇక కోడె టికెట్ల కోసం అయితే పెద్ద ఎత్తున లైన్లు బారులు తిరిగినటువంటి నేపథ్యం చూడవచ్చు. ఎందుకంటే ఆ మహాశివరాత్రి పర్వదినాన పెద్ద ఎత్తున దాదాపు నాలుగు రోజుల పాటు ఎనిమిది నుంచి పది లక్షల మంది భక్తులు తమ యొక్క మొక్కులు చెల్లించుకునేందుకు వస్తున్నటువంటి తరుణంలో భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున బారులు తిరిగినటువంటి నేపథ్యం అయితే మనం చూడవచ్చు. ఇక శివరాత్రి పర్వదినాన తమ యొక్క కోరికలు నెరవేరితే ఆ ఈ కోడెకట్టును చెల్లిస్తామంటూ కూడా భక్తులు తమ యొక్క కోరికలు నెరవేరినటువంటి వెంటనే కోడెకట్టు తిరుగుతారు. ఇక్కడ మొదలుకుంటే ఆలయం ముందు మొదలుకుంటే తిరిగి మరోసారి ఇక్కడికి వస్తే ఒక రౌండ్ పూర్తవుతుంది, అంటే వారి యొక్క మొక్కు పూర్తవుతుంది. ఇలా మొక్కినటువంటి మొక్కులు తీర్చుకునేందుకు ప్రతి సోమవారం, అందులో శివరాత్రి పర్వదినాన పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకునేందుకైతే పోటీ పడతా ఉంటారు. ఇక ఎక్కడా లేని విధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాజన్న ఆలయానికైతే కోడె మొక్కు ప్రాధాన్యత ఉంటుంది. ఆ మొక్కులు చెల్లించుకునేందుకు, అదేవిధంగా మొక్కలు నెరవేర్చుకునేందుకైతే పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నటువంటి తరుణంలో ఆలయ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇక మూడు రోజుల పాటు కొనసాగుతున్నటువంటి ఆ ఈ శివరాత్రికి సంబంధించి భక్తులు దాదాపు పది లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుంటారని అంచనా వేసేశారు. అయితే ఈసారి మేడారం సమ్మక్క సారక్క జాతర ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులు ఇప్పటికే దర్శనం చేసుకున్నారు. తిరిగి మరో రెండు రోజుల పాటు భక్తుల తాకిడి ఉంటుందన్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది. ఇక జిల్లా పోలీసు అధికారులు కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. వచ్చేటువంటి భక్తులు ఉదయం నుంచి వచ్చినటువంటి భక్తులు, అంటే వచ్చినటువంటి వారు దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళేలా ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యం అయితే మనం రాజన్న ఆలయంలో చూడవచ్చు. కెమెరా పర్సన్ ప్రేమ్తో కలిపి విజయభాస్కర్ రెడ్డి, iNews, Rajanna Sircilla జిల్లా.